హలో అండి, Pineapple తో జామ్ని ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి అండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనం షుగర్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి చాలా అంటే చాలా హెల్తీగా మంచిదండి. బెల్లంతో చేశాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న జామ్ని అయితే మనము ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజులైతే నిల్వ ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక ఇంకా వన్ టూ మంత్స్ వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న జామ్ ఉంటుంది కదా, ఈ జామ్ను అయితే జొన్న రొట్టెలోకైనా లేదంటే చపాతీ, బ్రెడ్లో ఇలా దేంట్లోకైనా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇంకా పూరిలో కూడా తినొచ్చండి, కొంతమంది అయితే తింటారు. పూరిలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చుతుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. చాలా అంటే చాలా హెల్దీ అండి ఇది. Pineapple తినే పిల్లలకైతే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా మీకు నా వీడియోస్ కనుక నచ్చుతున్నాయి అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, నేనైతే హాఫ్ అయితే Pineapple ని తీసుకున్నానండి. మంచిగా పండిన Pineapple అయితే బాగుంటుంది. ఈ విధంగా పండిన Pineapple ని నేను ఈ విధంగా అయితే ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. ఈ విధంగా పండిన Pineapple తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు టేస్ట్, టెక్స్చర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ అయితే మంచిగా పండిన Pineapple మాత్రమే తీసుకోండి. ఈ విధంగా పండిన Pineapple ని ముక్కలుగా కట్ చేసుకొని మనమైతే మిక్సీ జార్లో వేసి మనం వాటర్ అయితే మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అస్సలే యాడ్ చేయకూడదండి. ఇంకా ఈ విధంగా మూత పెట్టేసి అయితే మంచి సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ని ఏం చేయాలంటే ఏదైనా నాన్ స్టిక్ కడాయి కానీ ఏదైనా ఒకటి కటోర లాంటిది ఉంటుంది కదండి, దాంట్లో అయితే ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసేయాలి. ఇంకా వాటరు, నెయ్యి, నూనె ఇట్లాంటివి ఏం యాడ్ చేయకుండానే ఇదైతే డైరెక్ట్ అయితే యాడ్ చేసేయాలండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనము లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి దీన్ని మంచిగా కలుపుతూ ఉండాలండి. అడుగు అంటుకుపోతుంది. సో మనమైతే కంపల్సరీ లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండగా మనకైతే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా, ఈ విధంగా అయితే బబుల్స్ బబుల్స్ లాగా ఫామ్ అయ్యి మంచిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా కలర్ చేంజ్ అవుతుందో. ఈ విధంగా కలుపుతూ ఉండగా తర్వాత మనకి కొంచెం ఎక్కువ ఫోమ్ అనేది వస్తుందండి. ఇంకా దీని తర్వాత ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి అయితే కొంచెము నేను తీసుకున్న Pineapple కి ఒక కప్ అయితే బెల్లం అయితే తీసుకుంటున్నానండి. మీకు బెల్లం ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరైతే బెల్లం ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బెల్లం యాడ్ చేసుకున్నాను. మనం ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కంపల్సరీ చిటికెడ్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కంపల్సరీ అయితే ఒకసారి మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా బెల్లం కొంచెం చిటికెడ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకోవాలండి. షుగర్ ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలి.
బెల్లం కరిగిపోయేంత వరకు అయితే మనం కలుపుకోవాలి. ఇంకా బెల్లం కరుగుతూ ఉండగా మధ్యలో మనమైతే ఇలాచీ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి మనము నేను ఇక్కడ రెండైతే ఇలాచీలు అయితే తీసుకుంటున్నాను. సో ఇలాచీ నలగడానికి కొంచెం షుగర్ ఒక టేబుల్ స్పూన్ అయితే షుగర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఆ లోపు చూసారు కదా కలర్ ఎంత బాగుందో, కలర్ కొంచెం చేంజ్ అయింది కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఇంతకుముందు యాలకుల పొడి పట్టుకున్నాం కదండి, షుగర్ యాడ్ చేసి మనము ఈ విధంగా, నేను షుగర్ ఎందుకు యాడ్ చేశానంటే రెండు ఇలాచీలు నలగదు కదండి మిక్సీలో, అందుకని చెప్పేసి కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న ఇలాచీ పౌడర్ని అయితే దాంట్లో కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు నచ్చదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు, కానీ ఇది యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లో అయితే నిమ్మరసం హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. చూసారు కదా, లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్ వరకు. లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల మనకైతే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవరు. కొంచెం పుల్ల పుల్లగా కొంచెం అండి మైల్డ్గా ఉంటుంది, ఎక్కువేం ఉండదు, బ్యాలెన్స్ అవుతుందండి. మనకు Pineapple కొంచెం పుల్లగా ఉంటుంది కదా, సో లెమన్ రసం ఈ లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.